Hi friends, welcome to Ammu All In One channel. ఈరోజు నేను 5 నిమిషాల్లో అయిపోయే స్నాక్స్ చూపిస్తే చాలా మంచిది హెల్త్కి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే 5 నిమిషాల్లో ఇట్లే చేసేయచ్చు. మరి ఆ రెసిపీ ఏంటో చూద్దామా. ఫుల్ మకాని, తామర గింజలు అంటారు. చాలా అంటే చాలా మంచిది పిల్లలకి. ఎలా చేయాలో చూద్దామా. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి, కడాయి కొంచెం వేడైనాక phool makhana వేసి చిన్న మంట వేసి ఇలా కలుపుతూ ఉండాలి. మంచిగా వేగేదాకా కలుపుతూ ఉండాలి. అంటే ఒక తామర గింజను మనం తీసుకొని ఇట్లా నొక్కితే అది మంచిగా ఇలా అయిపోవాలన్నమాట. మెత్తగా ఉంటే ఇంకా కొంచెంసేపు వేంపుకోండి. ఇలా అయిపోతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె కానీ లేకపోతే నెయ్యి కానీ వేసుకోండి. మీకు ఏది ఇష్టమైతే అది. నేను ఇక్కడ నూనె వేస్తున్నా. నూనె కొంచెం వేడైనాక చిన్న మంట పెట్టేసి పుల్మాకని వేసేయాలి. మనం ఇందాక వేంపుకున్నది వేసేసి ఇట్లా కొంచెం సేపు ఒక 2 సెకండ్లు ఇట్లా కొంచెంసేపు వేంపిన తర్వాత మీ రుచికి సరిపడా కారము కొంచెమే వేసుకోండి, పిల్లలు కదా కారం అవుతుంది. తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చిన్న మంట మీదనే ఒక్క సెకండ్ ఇట్లా కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ అలాగే పెట్టామనుకోండి కారం అంతా బ్లాక్ అయిపోతుంది, మాడిపోయినట్టు అవుతుంది. ఇప్పుడు మంచిగా అంతా కలిసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి ఆరిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకుంటే మీకు చాలా రోజులు ఉంటుంది. లేదంటే అప్పటికప్పుడు కూడా మీరు చేసి పిల్లలకు ఇవ్వచ్చు. ఓపిక లేదనుకోండి ఇలా చేసి పెట్టుకోవచ్చు. ఒకేసారి చేసుకొని బాక్స్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. మరి నచ్చిందా మా వీడియో? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.